రాష్ట్ర ప్రభుత్వం మూసీ నది ఒడ్డున జీవిస్తున్నటువంటి వేలాది ఇండ్లను కూలగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నది. మూసీ నది నీళ్లను ప్రక్షాళన చేయాలి, శుద్ధి చేయాలి. వీటిని వ్యవసాయానికి వాడకుండా రైతులకు వ్యవసాయానికి ఉపయోగపడే నీరు ప్రభుత్వం సరఫరా చేయాలి. హైదరాబాదు ఈ మూసీ నడి ఒడ్డున ఉన్నటువంటి 7 జిల్లాల ప్రజానీకం పర్యావరణం నుంచి రక్షణ పొందే విధంగా తగు చర్యలు తీసుకోవాలి. ఈ చర్యలు తీసుకోకుండా దీన్ని ఒక పర్యాటక కేంద్రంగా మారుస్తామనే పేరుతోటి, పెద్ద పెద్ద వాణిజ్య కేంద్రాలను ఇక్కడ అభివృద్ధి చేస్తామనే పేరుతోటి వేలాది మంది జీవితాలతో చెలగాటమాడుతున్నది ప్రభుత్వం. అందుకని మూసీ సుందరీకరణ పేరుతో పర్యాటక కేంద్రంగా చేర్చేటువంటి ప్రయత్నాలను విరమించుకోవాలి. ఖచ్చితంగా పర్యావరణం, ఇక్కడ ప్రజల భద్రత, ఇక్కడ నివసిస్తున్నటువంటి ఇండ్లకు భద్రత, వాటిని చేకూర్చే పద్ధతుల్లోనే ప్రభుత్వ చర్యలు ఉండాలి అని మేము కోరుతున్నాం. ఇందుకు భిన్నంగా ప్రజల ఇండ్లను కూలదోసేందుకు ఏ చిన్న ప్రయత్నం చేసినా ప్రతిఘటన తప్పదు అని సిపిఎం ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నది.
Okay sir, thank you.